వచ్చే మేడారం మహాజాతరను పురస్కరించుకుని భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టాలని Multi Zone IG Chandrashekar Reddy police అధికారులను ఆదేశించారు. మేడారంలో అమ్మవార్లను దర్శించుకున్న ఆయన ఆలయ ప్రాంగణంలో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించారు. అనంతరం నిర్వహించిన సమీక్షా సమావేశంలో జాతర బందోబస్తుపై దిశానిర్దేశం చేశారు. లక్షలాదిగా తరలివచ్చే భక్తుల కోసం వాహనాల దారి మళ్లింపు, పార్కింగ్ సౌకర్యాలపై ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేయాలని వెల్లడించారు. జాతర అవసరాలకు అనుగుణంగా అదనపు పోలీసు బలగాలను వినియోగించుకోవాలని, గత జాతరల్లో పనిచేసిన అనుభవం ఉన్న అధికారులను ప్రాధాన్యం ఇవ్వాలన్నారు. సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు సాఫీగా అమ్మవార్ల దర్శనం జరిగేలా సెక్టార్ల వారీగా నిఘా ఉంచాలని ఆదేశించారు. ఈ సమీక్షా సమావేశంలో వరంగల్, కరీంనగర్, రామగుండం కమిషనర్లు, పలు జిల్లాల ఎస్పీలు పాల్గొని జాతర ఏర్పాట్లపై చర్చించారు. ఈసారి మేడారం మహాజాతర జనవరి 28 నుంచి 31 వరకు వైభవంగా జరగనుంది.